ఆయుష్మాన్ భారత్లో ఆ కార్డు ఏదైతే ఉందో, ఈ కార్డు మీరు దీని ప్రాముఖ్యత ఇప్పుడు డాక్టర్ గారు చక్కగా చెప్పారు. అయినా కూడా నేను నా అనుభవం కూడా మీకు చెప్పదలుచుకున్నాను. హెల్త్ కార్డు 5 లక్షలు అంటే ఒక్కొక్క కుటుంబంలో నలుగురున్నా ఐదుగురున్నా 20 లక్షల నుంచి 25 లక్షలు, ఒక్కొక్క మనిషికి 5 లక్షలు అంటే అదే నేను నాకు ఏడాదికి కట్టుకోవాలంటే నేను ఏడాదికి 20,000 ఇటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్ నా కుటుంబానికి నేను కట్టుకుంటా. మీకు అటువంటిది ఏడాదికి ఆ ఖర్చు లేనే లేదు ఇవాళ. అంటే ఏడాది కనీసం 15-20 వేలు మీరు సేవ్ చేస్తారు. ఈ కార్డు నాకే గత 6 నెలల క్రితం ఒక ఆపరేషన్ జరిగింది. నేను ఒక స్టెంట్ వేయించుకున్నాను. ఆ స్టెంట్ వేయించుకుంటే ఈ ఏడాది నాకు ఇన్సూరెన్స్ వారు ఇంకా మంచి ఇన్సూరెన్స్ ఏదో ఇస్తానంటే నా ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ నేను పోర్ట్ చేసుకున్నాను. మీరు టెలిఫోన్ ఎట్టయితే పోర్ట్ చేసుకుంటారో ఇంకో దానికి నేను పోర్ట్ చేసుకున్నాను. చేసుకుంటే అదేమైంది, ఎప్పుడైతే నాది ఆపరేషన్ జరిగినాక నేను ఆ ఇన్సూరెన్స్ కార్డు వాళ్ళకి ఇస్తే దీంట్లో ఇంకా ఆ పేపర్ కావాలి, అడ్రస్ ప్రూఫ్ కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్పి 2 రోజుల పైన వాళ్ళు డిలే చేస్తే హాస్పిటల్ వాళ్ళు మరి డిశ్చార్జ్ చేయకముందే మనం డబ్బంతా కట్టేయాలి, లేకపోతే మన ఇన్సూరెన్స్ అన్నా క్లియర్ అయి ఉండాలి. అది క్లియర్ కాకపోవటం వల్ల నన్ను పూర్తి అమౌంట్ కట్టమని చెప్పి వారు చెప్పారు. లేకపోతే రోజుకి 10,000 20,000 మనకి ఖర్చు చేసుకుంటా పోతారు మనం ఉండదలుచుకుంటే. 3,15,000 నన్ను కట్టి అప్పుడు నన్ను డిశ్చార్జ్ చేశారు. మీకు అటువంటి కష్టం ఏది రాదు, ఎందుకంటే అది నరేంద్ర మోడీ గారి కార్డు. మీరు దేశంలో ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా ఏ గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళినా మిమ్మల్ని అడ్మిట్ చేసుకోవాల్సిందే. వాళ్ళకి బెడ్ ఉంటే మిమ్మల్ని అడ్మిట్ చేసుకోవాలి. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే. డాక్టర్ గారు చక్కగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొక ఉదాహరణ ఇస్తాను ఈ కార్డులో. ఒక 4 ఏళ్ల క్రితం నా డ్రైవర్కి, నేను ఢిల్లీలో లా ప్రాక్టీస్ చేస్తాను, నేను అడ్వకేట్ని. అయితే అక్కడ నా డ్రైవర్కి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వస్తే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేస్తే 4 లక్షల నుంచి 5 లక్షలు అయిపోతుంది. అందుకని గవర్నమెంట్ హాస్పిటల్ రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో అసలు అపాయింట్మెంట్ కావాలంటే కూడా అది జనాల క్యూలు ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో కూడా తెలియదు, అట్లా ఉంటుంది అది ఆ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. దాంట్లో నేను హెల్త్ సెక్రటరీ ద్వారా ఎట్లా అక్కడే ఉన్నాను కాబట్టి పార్లమెంట్కి వెళ్ళి హెల్త్ సెక్రటరీని రికమెండ్ చేసుకుని మా డ్రైవర్కి ఒక అపాయింట్మెంట్ ఇప్పించుకోగలిగాను. కానీ ఆపరేషన్కి కనీసం నెల రోజులు కావాలని వాళ్ళు డిమాండ్ చేశారు. నెల రోజుల తర్వాత కూడా అతను వెళ్తే మళ్ళీ నెల కాదు 2 నెలలు, రెండో నెల కాదు మూడో నెల ఆఖరికి అతనికి ఆపరేషన్ చేశారు. 35,000 ఖర్చు అయింది. అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే కనీసం 4 నుంచి 5 లక్షలు అయ్యేది. మీకు అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా 5 లక్షల కార్డు.
మాలాగా ఢిల్లీ పోయి మీ రికమెండేషన్ అవసరం లేదు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. మీకు బెడ్ ఉంటే మీకు ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాల్సిందే. ఇటువంటి ఇబ్బందులు ఎంతో పెద్ద కోటీశ్వర్లు కూడా అటువంటి కష్టాలు తప్పని పరిస్థితి మన భారతదేశంలో ఈ స్కీమ్ వచ్చేదాకా. ఈ స్కీమ్ వచ్చినాక హెల్త్ వైజ్ మీకు ఎటువంటి ఇబ్బందులు లేదు. భారతదేశంలో ఎక్కడైనా మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది. కనుక ఇది ఒక వరం కింద నేను ఇవాళ మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.